ఫ్రెండ్స్, చాలా మంది మొబైల్ స్క్రీన్ పైన ఎక్కువ Ads అనేది వస్తూ ఉంటుంది. ఒక స్క్రీన్ మీదనే కాదు, గూగుల్ ఓపెన్ చేసినా, క్రోమ్ ఓపెన్ చేసినా, లేకుంటే ఏదైనా యాప్స్ ఓపెన్ చేసినా మనకి Ads అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అలా Ads వచ్చినప్పుడు మనకు చాలా ఇరిటేట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనం ఆ Ads తెలియకుండా క్లిక్ చేస్తే మన ఫోన్ హ్యాక్ అయిపోతుంది. అలానే మన ఫోన్లో ఉండే డేటా మొత్తము వేరే వాళ్ళు యూజ్ చేసుకునే దానికైతే ఛాన్స్ ఉంటుంది. అలా మీ ఫోన్లో Ads రాకుండా ఉండాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ ఫోన్లో Setting ఓపెన్ చేసుకోండి. Setting ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన సెర్చ్ బార్లో ప్రైవేట్ DNS అనేసి టైప్ చేస్తానే ఇక్కడ ప్రైవేట్ DNS అనేసి మనకు ఆప్షన్ అయితే వస్తుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే మనకు డిఫాల్ట్గా Setting ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆఫ్లో ఉండే దానివల్ల మనం క్రోమ్ ఓపెన్ చేసినా లేకుంటే మొబైల్స్ పైన ఆటోమేటిక్గా Ads అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అలా Ads రాకుండా ఉండాలంటే ఇక్కడ కింద స్పెసిఫైడ్ DNS అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేశారంటే ఇంక నుంచి మీకు Ads అయితే రాదు. ప్రతి ఒక్కరూ ఈ Setting అయితే చేసుకోండి. మీకు Ads రాకుండా చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. మీ ఫోన్లో Setting ఓపెన్ చేసుకోండి. Setting ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ గూగుల్ అనేసి ఉంటుంది. ఈ గూగుల్ పైన క్లిక్ చేయండి. గూగుల్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్ ఆల్ సర్వీసెస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ డిఫాల్ట్గా మనకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీ కింద ADS అంటే Ads అనేసి ఉంటుంది. ఆ Ads పైన క్లిక్ చేయండి. Ads మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ కొంచెం పైకి తోసామంటే మనకు 3 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. Ads privacy, reset advertising ID, next delete advertising ID. First one click చేయండి. Ads privacy అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తారంటే మళ్ళీ మనకు 3 ఆప్షన్స్ అయితే చూపిస్తారు. ఫస్ట్ వన్ వచ్చి యాడ్ టాపిక్స్, దీని మీద క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా Setting ఇది ఆన్లో ఉంటుంది. ఇది ఆఫ్ చేసుకోండి. Setting ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. మళ్ళీ సెకండ్ యాప్ సజెస్టెడ్ Ads, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే డిఫాల్ట్గా ఇది కూడా Setting ఆన్లో ఉంటుంది. ఇది ఆఫ్ చేసుకోండి. ఈ Setting ఆఫ్ చేసుకున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ Setting ఆన్లో ఉండింది అనుకోండి. ఇది ఆన్లో ఉంటే ఏమవుతుందంటే మీరు ఏదన్నా అమెజాన్ యాప్ అయితే ఓపెన్ చేశారు. ఆ యాప్ ఓపెన్ చేసి క్లోజ్ చేసిన తర్వాత మీరు ఏ ఒక్క యాప్ ఓపెన్ చేసినా మీకు ఆ షాపింగ్ సంబంధించిన యాడ్సే వస్తుంది, వేరే Ads అయితే రాదు. మీరు వెబ్సైట్ ఓపెన్ చేసినా ఏదైనా కానీ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఏదైతే ఏ యాప్లో అయితే మీకు Ads ఎక్కువ వస్తుందో ఆ యాప్లో మీకు షాపింగ్ సంబంధించిన యాడ్సే చూపిస్తుంది. దానికి సంబంధించింది ఇది. ప్రతి ఒక్కరూ ఇది ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ రండి.
ఒక సెకండ్ బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళా యాడ్ మెజర్మెంట్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇది డిఫాల్ట్గా ఆన్లో ఉంటుంది, ఇది ఆఫ్ చేసుకునేయండి. ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ రీసెట్ అడ్వర్టైజింగ్ ఐడి అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రీసెట్ అడ్వర్టైజింగ్ ఐడి దీని కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తేనే ఆ ఐడి అనేది రీసెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద డిలీట్ అడ్వర్టైజింగ్ ఐడి అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసినామంటే ఇక్కడ డిలీట్ అడ్వర్టైజింగ్ ఐడి అనేసి ఉంది. ఇందాక చూపించాను కదా ఐడి, అది రిమూవ్ అయిపోవాలనుకుంటే మనకు యాడ్స్ రాకుండా అడ్వర్టైజర్ నుంచి ఇక్కడ డిలీట్ అడ్వర్టైజింగ్ ఐడి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారంటే ఆ ఐడి అయితే డిలీట్ అయిపోతుంది. మీరు ఏదన్నా యాప్ ఓపెన్ చేసి ఇంకొక యాప్ ఏదైనా ఓపెన్ చేసినా కూడా దానికి సంబంధించిన యాడ్స్ అయితే మీకు రాదు. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. మీ ఫోన్లో క్రోమ్ యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ యూస్ సెక్యూర్ డిఎన్ఎస్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, యూస్ సెక్యూర్ డిఎన్ఎస్ మనకు డిఫాల్ట్గా Setting ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆఫ్లో ఉండిందంటే మనకి ఎక్కువ Ads అనేది వస్తూ ఉంటుంది. ఆ Ads క్లిక్ చేసినామంటే వెంటనే మన ఫోన్ కూడా హ్యాక్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ Setting అయితే ఆన్ చేసుకోండి. ఈ Setting ఆన్ చేసుకున్నామంటే మనకి ఏదన్నా థర్డ్ పార్టీ నుంచి Ads వచ్చినా ఆటోమేటిక్గా ఆ వెబ్సైటు అలానే ఆ Ads రాకుండా బ్లాక్ చేస్తుంది. ఈ Setting ఆన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూస్ అదర్ ప్రొవైడర్ అని వస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ సింబల్ ఉంది కదా, ఈ సింబల్ పైన క్లిక్ చేయండి. ఈ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి మళ్ళీ కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో క్లీన్ బ్రౌజింగ్ ఫ్యామిలీ ఫిల్టర్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. దీన్ని సెలెక్ట్ చేసుకున్నామంటే మన ఫోన్ చాలా సెక్యూర్గా ఉండే దానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ పార్టీ నుంచి Ads రాకుండా ఆటోమేటిక్గా Ads అనేది బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్స్ అయితే ఆన్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఎవరి ఫోన్లో అయితే ఎక్కువ Ads వస్తుందో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.